మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. మొదటి, రెండో విడతల్లో దాదాపు 56% స్థానాలను గెలిచిన పార్టీ మూడో విడతలోనూ అదే ఆధిక్యాన్ని కొనసాగించింది. మొత్తం 4159 స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఏకగ్రీవాలతో కలిపి కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు 2286 స్థానాలను గెలిచారు. బీఆర్ఎస్ 1142, బీజేపీ 242, ఇతరులు 479 స్థానాలు విజయం సాధించారు. వీరిలో సిపిఐ మద్దతుదారులు 24 చోట్ల, సిపిఎం వారు 7 చోట్ల గెలిచారు. Siddipet మినహా మిగిలిన 30 జిల్లాల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం సాధించింది. 31 జిల్లాల్లోని 12,733 పంచాయతీ సర్పంచ్ పదవులకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగాయి. ఇందులో 7,010 స్థానాల్లో అధికార పార్టీ విజయం సాధించింది. 3,502 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. బీజేపీ 688 స్థానాలు పొందగా ఇతరులు 1505 స్థానాల్లో గెలిచారు. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటింది. మొదటి, రెండో విడతల్లో దాదాపు 56% స్థానాలను గెలిచిన పార్టీ మూడో విడతలోనూ అదే ఆధిక్యాన్ని కొనసాగించింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, దాదాపుగా మూడు విడతలకు సంబంధించినటువంటి తెలంగాణ పంచాయతీ ఎన్నికలు ముగిసే నిన్నటితో చూసుకుంటే మూడు విడతల్లో కూడా మొదటి నుంచి కూడా ఒకటి కానీ రెండు, మూడు విడతల్లో కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రదర్శించింది. అక్కడక్కడ కొంచెం Siddipet అలాంటి జిల్లాలో కొంచెం వేరే ప్రభావం, ప్రతికూల ప్రభావం కనబడ్డప్పటికీ కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సంపాదించింది. దీనికి తాజా అప్డేట్ ఏంటి?
మొత్తానికి దాదాపు 2 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు వచ్చాయి. ఈ విషయంలో అధికార కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్ళిందని చెప్పేసి తెలుస్తున్న పరిస్థితి. ఒకవైపు మొదటి, రెండో, మూడో విడతల్లో కూడా అధికార పార్టీ సంబంధించి బలపరిచిన అభ్యర్థులు భారీగా సీట్లు సాధించడంలో ఆ పార్టీ చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్ళింది. ముందస్తుగా మొదటి విడతకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైతే ఇబ్బంది ఉండదో అక్కడే ఎలక్షన్స్ వెళ్లారు. దాని తర్వాత ఆ ప్రభావం రెండో విడత, మూడో విడతగా వాటి మీద కూడా ఉంటుందని చెప్పేసి అధికార కాంగ్రెస్ పార్టీ భావించి ఈ విధంగా ముందుకెళ్ళిందని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి. సేమ్ టైంలో ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా గణనీయంగా దాదాపు 58, 56% స్థానాలు గ్రామ పంచాయతీలను కైవసం చేసుకుందంటే ఆ పార్టీ ఈ ఎన్నికలను ఎంత సీరియస్ గా తీసుకుందో అర్థం చేసుకోవచ్చు. సేమ్ టైంలో ప్రతిపక్షంలో కొనసాగుతున్న బీఆర్ఎస్ కూడా దాదాపు గత సార్వత్రిక ఎన్నికల్లో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీపై ఉన్న వ్యతిరేకత, సేమ్ టైంలో కాంగ్రెస్ పార్టీ మార్పు అనే నినాదంతో ముందుకు రావడంతో అప్పుడున్న ప్రజలు మొత్తానికి అక్కడ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కానీ ఈ 2 సంవత్సరాలు సీన్ మాత్రం కొంత రివర్స్ అయినట్టు తెలుస్తుంది. ఒకవైపు అప్పుడు వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా పల్లెల్లో మాత్రం ఈ వ్యతిరేకత పూర్తి స్థాయిలో కనిపించలేదు. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపినా వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు వాళ్ళు అందుకున్నప్పటికీ వాళ్ళు మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టారు. కానీ ఒకవైపు బీఆర్ఎస్ కూడా ఆ పల్లెల్లో పట్టు సాధించడానికి విశ్వ ప్రయత్నాలు చేసింది. ఒకవైపు 2 ఏళ్లలో ఈ మార్పు వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు రైతులు యూరియా కోసం ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో అక్కడ గణనీయంగా బీఆర్ఎస్ పార్టీ సీట్లు సాధించింది. ఒకవైపు Siddipet జిల్లాతో పాటు జనగామ జిల్లాలో కూడా ఈ ప్రభావం ఎక్కువగా కనిపించింది. మిగతా జిల్లాల్లో కొంత పోటీ ఇచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎవరికి అందనంత రీతిలో దాదాపు 7,000 పైచిలుకు స్థానాలు అక్కడ 7,019 స్థానాల్లో గెలిపించి అక్కడ ఎవరికి అందనంత ఎత్తులో ఎదిగింది. సేమ్ టైంలో బీఆర్ఎస్ పార్టీ కూడా 3,502 పంచాయతీ స్థానాలు, బీజేపీ 688 స్థానాలు, 1,506 స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. ఈ స్వతంత్రులు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారో భవిష్యత్తులో తెలుస్తుంది. కానీ ఓవరాల్ గా ఈ ఎన్నికకు సంబంధించి మాత్రం చాలా రసవత్తరంగా సాగింది. ఒకవైపు ప్రచారాలు అగ్రనేతలందరూ కూడా కాంగ్రెస్, అటు కాంగ్రెస్ తో పాటు ఇటు బీఆర్ఎస్ తో పాటు ఇటు మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులందరూ బీఆర్ఎస్ తరఫున పోటీ ప్రచారం చేస్తే, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా చాలా ప్రెస్టేజియస్ గా తీసుకున్నారు. వాళ్ళ సొంత గ్రామాలు, సొంత మండలాల్లో కూడా భారీ సీట్లు సాధించడానికి మొదటి నుంచే కూడా వ్యూహాత్మకంగా ముందుకెళ్లిన పరిస్థితి. ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి వీళ్ళకు పార్టీ సింబల్ ఉండదు కాబట్టి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఇచ్చిన సింబల్ ను కూడా వీళ్ళు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి చాలా ముందస్తుగా ప్లానింగ్ చేశారు. ఆ ప్లానింగ్ పూర్తి స్థాయిలో వర్కౌట్ అయిన పరిస్థితి. ఒక రకంగా ఈ పల్లెల్లో కూడా ఈ ఓట్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున భారీగా డబ్బులు ఇచ్చారని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. త్రిబుల్ ఎం ఫార్ములాను ముందుకు తీసుకొచ్చారు. మనీ, మద్యం, మాంసం ఇవన్నీ కూడా ముందు ప్రజలకు ఖచ్చితంగా ప్రలోభాలు కూడా చూపించిన పరిస్థితి. గెలవడం కోసం అభ్యర్థులు నానా కష్టాలు పడ్డారు. ఏ విధంగానైనా గ్రామాల్లో బాగా వేయాల్సిందే, తద్వారా భవిష్యత్తులో వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై ఆ ప్రభావం ఉంటుందని చెప్పేసి ముందస్తుగానే రెండు పార్టీలు కూడా భావించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మరొక వారం రోజుల్లో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే అధికార కాంగ్రెస్ పార్టీ హవా రాష్ట్రంలో స్పష్టంగా కనిపించింది. ఈ హవా ముందుగా ఇప్పుడు వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై ఏ విధంగా కొనసాగుతుందని చెప్పేసి ఒక చర్చ సాగుతున్న వేళ ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ మాత్రం మరోసారి తన సత్తా చాటింది. సేమ్ టైంలో గతంలో చాలా ఘోరంగా ఓటమి మూట కట్టుకున్న బీఆర్ఎస్ పార్టీ మాత్రం తన ఎక్కడ కూడా పట్టు కోల్పోలేదు. పల్లెల్లో మేము ఉన్నాం, ఇంకా ప్రజలు మా వైపు ఉన్నారని చెప్పేసి నిరూపించుకునే ప్రయత్నం చేసింది. ఒకవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మాత్రం 688 స్థానాలకే పరిమితమైంది. కేవలం Karimnagar పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. మిగతా చోట్ల ఆ పార్టీకి సంబంధించి చాలా చోట్ల కూడా అభ్యర్థులు దొరకలేదని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. ఒకవైపు బీజేపీని భవిష్యత్తులో తెలంగాణలో అధికారంలో తీసుకొస్తామని చెప్తున్న పార్టీ ఒకవైపు ఈ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఎంపిక చేయడంలో, పోటీ చేయడంలో విఫలమైందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఒకవైపు స్వతంత్ర అభ్యర్థుల కంటే కూడా స్వతంత్రులు 1505 స్థానాల్లో గెలిచారు. స్వతంత్ర అభ్యర్థుల కంటే కూడా బీజేపీ బలపరిచిన అభ్యర్థులు ఓటమి చాలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంచాయతీ ఎన్నికలు మాత్రం చాలా రసవత్తరంగా సాగాయి. ఈ పంచాయతీ ఎన్నికల ఇదే ఊపులో కాంగ్రెస్ పార్టీ మరి ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్తే ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి మరో వారం 10 రోజులు తెలియాల్సిన పరిస్థితి ఉంది. Rahim.
Right Ram, right, thank you for update.